mayabazar ఎప్పుడో చూసుంటారు, మళ్ళీ ఇప్పుడు చూసారు ఎలా?
నాకు 86 ఏళ్ళు. మా అన్నయ్య రామారావు సినిమా వచ్చిందంటే 5-6 సార్లు వెళ్ళి చూసేవాళ్ళం. అటువంటి యాక్టర్ ఎక్కడా లేడు.
ఏం అంటే అంతకాలం తర్వాత మళ్ళీ చూడడం రామారావు గారిని, నాగేశ్వరరావు గారిని ఇంత పెద్ద స్క్రీన్ మీద ఎలా?
నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, గుమ్మడి కానీ, ఎస్వి రంగారావు కానీ, వీళ్ళందరూ పూర్వం కుర్రోళ్ళు మేము చూసినప్పుడు.
ఎస్వి రంగ
వాళ్ళ సినిమాలు కొట్టినవి లేవు ఇప్పుడు. ఎంత పిల్లలు ఆ గోదనాయాలు చేస్తున్నారు, ఏమి నచ్చవు వాళ్ళకెందుకు అంటారు వీళ్ళు.
అంటే మీరు కూడా మనవాళ్ళని వాళ్ళని వేసుకొచ్చారా, వాళ్ళకి చెప్పారా సినిమా గురించి?
వీళ్ళందరూ మా వాళ్ళే. ఇంత మట్టుకు వాళ్ళకి సాలరండి ఇప్పుడు వాళ్ళు. ఏ కూతుకు వాళ్ళు పిల్లలు తీసేస్తాం, గంతులు వేస్తాం. అయ్యి ఈ కథలు ఎక్కడున్నాయి పూర్వం? వీళ్ళకి సాలరాళ్ళు. మాకు మా అన్నయ్య రామారావు, నాగేశ్వరరావు గారు అని, గుమ్మడి కానీ, ఎస్ రంగారావు, నాగభూషణం, వీళ్ళందరూ బాగా తెలుసు మాకు. కృష్ణ మా ఊరే.
ఆ!
కృష్ణాది మా ఊళ్ళో ఉన్నాడు చిన్నప్పుడు, గొడ్డు కాసేటప్పుడు. వాళ్ళకి పొలం ఉంది, మా ఊళ్ళో పెరిగాడు. కొత్తూరు, మాది ఏలూరు దగ్గర కొత్తూరు.
మీరు చూసారా?
ఆ! చూసానండి. చాలా బావుంది సినిమా. చాలా హ్యాపీగా ఉంది.
పిల్లలకి ఏం చెప్తున్నారు అంటే సినిమా గురించి? ఇప్పుడు ఈ జనరేషన్‌లో లేవు మనకు ఆ కల్చర్ గాని, ఆ సినిమా గాని.
లేవు.
సో పిల్లలకి ఎలా ఏం చెప్పి తీసుకొచ్చారు? అంటే మాయాబజారు పాత సినిమా రండి అంటే రారు చాలా మంది. ఎలా తీసుకొచ్చారు?
<laughs>
ఏంటి మీరే ఇంట్రెస్ట్‌తో వచ్చారా?
యా, మేము లైక్ సాంగ్స్, ఓల్డ్ సాంగ్స్, ఇంకా సమ్ గాడ్స్ గురించి మోర్.
ఏంటి ఏం నచ్చింది సినిమాలో మీకు? ఇంకా? తెలుసా మరి నీకు ఆ క్యారెక్టర్స్ చేసిన హీరోలు ఎవరు ఏంటి అనేది తెలుసా?
మహానటి ఎన్టీఆర్, మహానటి, ఇంకా ఎన్టీ రామారావు గారు, ఇంకా
మాకు తెలుసు.
మా డాడీ ఇంకా చెప్పారు నాగేశ్వరరావు, వాళ్ళందరూ డాడీ చెప్పారు.
నాగేశ్వరరావు.
ఓకే. సో నీకు బాగా నచ్చిన సీన్ ఏంటి సినిమాలో?
అది సాంగ్ వివాహ భోజనముది.
ఏ సాంగ్? వివాహ భోజనం బాగా ఎంజాయ్ చేశారా? మీకు?
Same song.
Same song. So మొత్తం అందరికీ అదే.
లైక్ ఆ సాంగ్ కోసమే మేము ఎదురు చూస్తున్నాము. నేను ఆ సాంగ్ లేదని బయటకు వచ్చి కూర్చున్నా.
మహానాడు. అయ్యో!
కరెక్ట్గా అప్పుడు నేను వెళ్ళేసరికి ఆ సాంగ్ వస్తుంది. ఇంకా డాడీ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను నేను.
ఓకే. సో మరి ఆ మాయాబజార్ అని తెలిసే వచ్చారా మీరు?
అంటే డాడీ వాళ్ళు రీ రిలీజ్ చేశారు, సో వచ్చా.
ఓకే. అలా వచ్చారా? ఓకే. అమ్మ మీకెలా అనిపించింది?
ప్రెస్ మీట్ కూడా వెళ్ళాను.
హై హై నాయక. ఎన్టీ రామారావు గారి జన్మదినం నాడు ప్రత్యేకంగా చూడడం అనేది చాలా బాగా ఆనందంగా వచ్చాం అన్నమాట. అది.
బాగా అనిపించిందమ్మా?
బాగా అనిపించింది. కొన్ని అప్పట్లో కొన్ని సీన్లు కట్ అయినా కూడా ముఖ్యమైనవన్నీ ఉన్నాయి కదా!
అవును.
అలా ముఖ్యంగా అప్పటి నుంచి ఇప్పటికి చూస్తే మనకు అనిపించేది ఏంటంటే అప్పటికి లేదు ఇంటర్నెట్టు, టీవీ కూడా లేదు. అది ఆనాడే ఊహించి తీసేశారు చూడండి. అది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆ తర్వాత అందరూ చాలా మెచ్చుకున్నారు ఈ మూవీని. అది అప్పుడే వాళ్ళు ఊహించారంటే వాళ్ళ ఊహాశక్తి మనం మెచ్చుకోవాలి కదా!
సో మీ మీ మొహంలో కనిపిస్తుంది మాకు మీ ఆనందం. ఇంతకాలం తర్వాత మళ్ళీ మాయాబజార్ చూడడం.
చాలా సంతోషం.
సో రావడం, మీరు మళ్ళీ థియేటర్లో ఎంత గ్రాండ్గా చూడడం ఎలా అనిపిస్తుంది? బిగ్ స్క్రీన్ అది కూడా.
మాయాబజార్ చాలాసార్లు మనం టీవీలో, ఇంట్లో చూసినప్పటికీ, యూట్యూబ్లో కూడా చూసినప్పటికీ పిల్లలతో కలిసి పెద్ద స్క్రీన్లో చూడాలని ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు రీ రిలీజ్లు అన్నీ వరుసగా వస్తున్నాయి కదా, పాత సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అందులో ఇది క్లాసిక్. పిల్లలకి ఆ మహాభారతం స్టోరీస్ కానీ పాత మూవీస్లో ఉన్న క్లాసిక్ టచ్ ఇప్పుడున్న కొత్త మూవీస్లో లేదు. అది ఫ్యామిలీ అందరూ కలిసి చూడడానికి బాగుంటుందని చెప్పి కావాలని ఈరోజు ఆఫీస్కి పర్మిషన్ పెట్టుకుని కూడా వచ్చాం మేము. So we really enjoyed. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు.
ఆ గ్రాఫిక్స్ అవి పిల్ల అంటే ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలకి ఈ క్యారెక్టర్ ఇది అదే అని చెప్తారా మరి?
ఎస్, ఖచ్చితంగా. ముఖ్యంగా మహాభారతం అవన్నీ మన కల్చర్ గురించి తెలియాలి కదా పిల్లలకి, దానికోసమని తీసుకొచ్చాం.
Right sir, thank you.
We enjoyed.
ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా? అప్పుడు ఆ జనరేషన్లో ఉండి ఆ గ్రాఫిక్స్ అవి ఎలా అనిపించాయి, మ్యాజిక్లు అవన్నీ?
బాగుంది.
ఏది బాగా ఎంజాయ్ చేసావు?
నేను ఫైట్ సీన్స్.
ఫైట్ సీన్సా? కామెడీ ఎవరిది అంటే తెలుసా నీకు యాక్టర్లు వాళ్ళు ఎవరెవరని?
తెలీదు.
తెలీదు. బట్ బాగుంది సినిమా, బాగుంది. అంటే కలర్లో ఎలా చూడడం అది బాగుందా?
బాగుంది.
ఏం నచ్చింది సినిమా మొత్తం మీద?
Last scene climax.
last Sir చెప్పండి.
ఒక్క నిమిషం. నేను చిన్నప్పుడు ఇది దాదాపుగా 4 సార్లు చూసిన. నాకు ఈ కలర్లో చూడటం, అందులో ఇలా ఎన్టీ రామారావు గారిది అక్కడ చేయటం అద్భుతంగా ఉంది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగుంది. ఈ విధంగానే ఫ్యూచర్లో పాండవీయం కానీ ఇట్లాంటివన్నీ మళ్ళీ మళ్ళీ తీస్తే చూడాలని మా అందరికీ ఆకాంక్ష ఉంది. Thank you very much.
Black and వైట్ని కలర్లో చూసారు, మళ్ళీ కలర్ని 4Kలో బిగ్ స్క్రీన్లో చూసారు.
బిగ్ స్క్రీన్లో చూసాం ఈరోజు. అందులో ఈ బిగ్ స్క్రీన్లో మా చిన్న పాపతోటి అసలు ఆ 4 అవర్స్, ఇప్పుడు 3 అవర్సా, ఇప్పుడు 3.5 అవర్స్ ఈ పాపతోటి చూడటం వల్ల చాలా చాలా ఇబ్బంది, కొంచెం ఇబ్బంది పెట్టింది, కానీ చాలా ఆనందంగా ఉంది.
300 తెలుస్తుంది తర్వాత మహాభారతం ఏంటి ఏంటి.
ఎస్ ఎస్ ఇప్పుడు 100%. Thank you very much.
Right sir.
Yeah, I think ప్రసాద్స్లో చూస్తాం అనుకోలేదు, ఎప్పుడూ అనుకోలేదు. మాయాబజార్ మా చిన్నప్పుడు we are all 80 born, so VCR VCP డేస్లో అరగ్గొట్టేసాం మొత్తం క్యాసెట్స్ని. కంఠస్థం మాకు. ఫస్ట్ సీన్ టైటిల్ స్కోర్ నుంచి లాస్ట్ వరకు పూర్తి కంఠస్థం. ఈరోజు మొత్తం ఒప్పజెప్పాము చూస్తూ. సో ఎవరు ఆర్గనైజ్ చేశారో తెలియదు. I came with my daughter, so she is around 20 coming అన్న.
నేను
So 1, 2, 3 generations కలిసి చూసాం ఈరోజు.
ఓహ్!
మా మదర్ ఇన్ లా, మా sisters mother in law, my wife, me and మా గ్రాండ్ ఫాదర్ ఉండుంటే ఆయన వచ్చి ఉండేవారు. Otherwise it would have been a record. 4 generations కలిసి చూసి ఉండేవాళ్ళం. కానీ అద్భుతం, ఎవరి ఆలోచన తెలీదు, కానీ I think this should be done more. ఒకవేళ ఐమాక్స్ లాంటి స్క్రీన్స్లో విశ్వనాథ్ గారి మూవీస్ కూడా ఒకవేళ వేయగలిగితే, ఆ అణిముత్యాలు కనుక వేయగలిగితే మళ్ళీ ఒప్ప చెప్తాం అన్ని డైలాగ్స్.
అవును.
I think మా ఫర్మాయిష్ ఏంటంటే స్వర్ణకమలం నుంచి మొదలు పెట్టచ్చు. I think wonderful thought. ఈరోజు ఎస్పెషలీ అన్నగారి 102nd birthday రోజు we are all blessed. మంచి మూవీ ఇచ్చారు. ఈరోజు భోజనం చేయము. I think వచ్చే వారం అంతా చేయము. కడుపు నిండిపోయింది, మనసు నిండిపోయింది.
Super sir. Super.
Thank you whoever are the organizers, very very big thank you from 3 generations. We had a nice time. Thank you.
మీకెలా అనిపించింది?
చాలా బాగుందండి. This was not the first time watching Mayabazar, కానీ బిగ్ స్క్రీన్లో చూసేసరికి we felt very happy. It was a nice experience. ఇంకా వేరే మూవీస్ కూడా, పాత మూవీస్ చూడాలని we would be happy to come here again.
Which scene impress you a lot? ఏది బాగా అనిపించింది?
I mean, throughout the movie we enjoyed a lot. కానీ వివాహ భోజనంబు, that was the amazing most. అంటే బిగ్ స్క్రీన్లో చూసేసరికి we felt very happy.
అంటే చాలా క్యారెక్టర్స్ మీకు తెలిసి ఉండకపోవచ్చు. చెప్పారా డ్యాడీ పక్కనుండి ఏంటి ఎవరు?
ఇవన్నీ రివిజన్ అయిన మూవీస్ అండి ఇవి.
ముందు చూసాం కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చేసి మళ్ళీ అప్పచెప్పడం లాంటివి అంతే. మేము ఇంట్లో చూస్తూనే ఉంటాం. ఎప్పుడు టీవీలో వచ్చినా చూస్తాము, మళ్ళీ వేసినా మళ్ళీ చూస్తాం, మళ్ళీ వేయండి మాయాబజార్ మళ్ళీ వస్తాం. మాకు థియేటర్లో చూడలేదు అప్పట్లో, ఆర్ మేము అప్పుడు పుట్టలేదు, బట్ ఆ లోటు మాకు లేదు. ఇంకా మూవీస్ వేస్తే కూడా వచ్చి చూస్తాం.
సూపర్. మీకెలా అనిపించింది?
ఒకసారి చూసాం, ఇంకా మళ్ళీ మళ్ళీ చూస్తాం.
మళ్ళీ మళ్ళీ చూస్తారు.
ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు.
బోర్ అనేది లేదు.
ఓకే.
ఎన్నిసార్లు చూసినా
ఎంజాయ్ చేశారు అయితే మళ్ళీ.
Full enjoy.
అమ్మ, దేనికోసం చూసారు మాయాబజార్? ఎవరి కోసం చూసారు?
ఎన్టీ ఎన్టీఆర్ఏ.
ఎన్టీఆర్, ఏఎన్ఆర్, సావిత్రి గారా, ఎస్వి రంగారావు గారు?
సావిత్రి కోసమే.
ఫస్ట్ ఎన్టీఆర్,
ప్లస్ మా సాటిస్ఫాక్షన్ కోసం బిగ్ స్క్రీన్లో చూసామన్న మా సాటిస్ఫాక్షన్.
నెక్స్ట్ సావిత్రి, ఎస్వి రంగారావు, అందరూ అందరూ
ఇప్పుడు ఒక క్యారెక్టర్ అని చెప్పలేము.
సావిత్రి
ఒక క్యారెక్టర్ అని చెప్పి నాగేశ్వరరావు అందరూ.
అదొక పెద్ద కళాఖండం కదండి అది. దానిలో ప్రతి చిన్న క్యారెక్టర్ నుంచి పెద్ద క్యారెక్టర్ దాకా అందరూ 100%.
ఎవరైనా బాలకృష్ణ అందరూ.
అవి ఇంత బిగ్ స్క్రీన్లో అంత ఎక్స్ప్రెషన్స్ అవన్నీ చూస్తుంటే చాలా అంటే చాలా గ్రేట్ అనిపించిందండి నిజంగా అది.
అమ్మ, మీరు ఎప్పుడు ఫస్ట్ టైం చూసారు?
చాలా ఎక్సైటింగ్
మీరు చూసినప్పుడు టికెట్ రేట్ ఎంత? అప్పుడు పావాలా, అర్ధ రూపాయి ఉండే కదా?
అంతే ఉండొచ్చు, గుర్తులేదు నాకు.
అవునా? గుర్తుందా మీకు?
పిక్చర్ చూసా కానీ రేట్లన్నీ గుర్తులేవు.
రేట్లు ఏం గుర్తులేవు.
ఇప్పుడు
మీరు అడిగిన క్వశ్చన్కి ఏ క్యారెక్టర్ అన్నారు కదా, చదలవాడ నుంచి బాలకృష్ణ క్యారెక్టర్ is I think ఎవరిని తగ్గించడానికి లేదు, ఎవరిని
చూసాం.
ఛాయాదేవి,
పెంచడానికి లేదు.
మీరు
Chayadevi, Balakrishna, Sandhya, Chadalavada, CSR,
Sandhya,
ఆఖరికి ఆ పక్కన చెలికత్తెలు కూడా మాకు గుర్తున్నాయి వాళ్ళు ఎలా ఎక్స్ప్రెషన్స్
how can we forget? చెలికత్తల ఎక్స్ప్రెషన్స్తో పాటు గుర్తున్నాయి మాకు.
రమణారెడ్డి.
ముక్కామల, I think Mukkamala, then CSR, Mikkilineni, everybody, everybody, every character. But I think అన్నగారు, ఎందుకంటే లాస్ట్ సీన్ విశ్వరూప దర్శనం అయిందే కాబట్టి త్రూ the cinema విశ్వరూప దర్శనమే. కానీ every character is a hero. ఈరోజు నాకు తెలిసి మొత్తం I think whoever has made the movie, ఉత్తా సింగీతం శ్రీనివాసరావు గారు ఒక్కరే ఉన్నారు ఇప్పుడు. సో ఆయనకి thank you for giving us this movie.
Thank you sir, thank you sir. Mayabazar after a long time big స్క్రీన్లో, అది కూడా ప్రసాద్ బిగ్ స్క్రీన్లో చూడడం ఎలా అనిపించింది?
బిగ్ స్క్రీన్‌లో చూడటం చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు థియేటర్స్‌లో సింగిల్ థియేటర్ వాటిల్లో ఎప్పుడు మాయాబజార్ ఏసినా, మళ్ళీ లాస్ట్ టైమ్ ప్రసాద్‌లోనే ఫిల్మ్ ఫెస్టివల్ జరిగింది మీకు రెడ్, అప్పుడు కూడా నేను చూసాను. బట్ బ్లాక్ అండ్ వైట్, ఇప్పుడు కలరు. బట్ చాలా ఎక్స్‌పీరియన్స్ చాలా కొత్తగా ఉంది. అంటే ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక తెలియని కొత్త సినిమా చూస్తున్న ఫీలింగే కలిగిద్ది. 6, 7:30కి స్టార్ట్ చేశారు. ఇప్పుడు టైం ఏమో <laughs> 11:30 అయింది. అసల ఉన్నట్టే లేదు. అలా అలా వెళ్ళిపోతూ ఉంటది. ఇక చాలామంది ఎంజాయ్. ఆఫ్ నిజంగా ఆఫ్ థియేటర్ అయితే నిండిపోయింది. నేను అయితే మా అమ్మమ్మతో వచ్చాను. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈరోజు మన ఎన్టీ రామారావు గారి బర్త్డే స్పెషల్ అనమాట. బట్ అసలు ఎలా తీశారో కొన్ని సీన్లు అయితే, ఘటోత్కచుడు భోంచేసే సీన్లు కానీ, ఆ చెప్పులు వెళ్ళే సీన్లు కానీ మేము మాట్లాడుకుంటున్నాం అనమాట పక్కన ఉండి. ఎలా తీశారు అసలు, ఏమో ఎలా తీశారు అసలు ఇదంతా మైండ్ బ్లాక్ నాకైతే. మరి నీకేమనిపించింది?
మీకు ఎలా అనిపించింది?
అంటే చిన్నప్పుడు టీవీ ముందు బ్లాక్ అండ్ వైట్ టీవీలు ఉన్నప్పుడు చూసినప్పుడు అయన్నీ రీక్రియేషన్ అయన్నీ మళ్ళీ అయన్నీ బిగ్ స్క్రీన్‌లో చూస్తుంటే ఆ ఫీల్ అంతా ఒక్కసారిగా ఆ చిన్నతనం అంతా గుర్తు రావడం, మళ్ళీ యెస్.
నాస్టాల్జియా ఫీలింగ్.
ఇంకా అంటే బాగా అనిపించింది. మళ్ళీ చాలా రోజుల తర్వాత చూసాను నేను. After long time, it's been 10 years.
అంటే కంప్లీట్ దేనికోసం వచ్చారు ఈ సినిమాకి?
మళ్ళీ ఆ చిన్నప్పుడు అన్నీ గుర్తు చేసుకొని, ఆ సినిమా మళ్ళీ చూడాలనిపించింది. నిజంగా అనిపించొచ్చింది. అంతే, అంతకు మించి.
అంటే దేనికోసం వచ్చారని అంటే, సో మాయాబజార్ సినిమా అంటేనే సినిమా. బట్ నాకు ఫేవరెట్ వచ్చి మహానటి సావిత్రి గారు. సో నేనంటే ఇంకా ఆవిడ సినిమాలు ప్రతిదీ చూస్తా, ఆవిడ కోసమే చూస్తా. ఎక్స్ప్రెషన్స్ కానీ అండ్ ఆవిడ డ్యాన్స్ మూమెంట్స్ అవన్నీ. బట్ ఇక అందరూ ఏఎన్ఆర్ గారు, ఎన్టీఆర్ గారు ఎలాగో ఉంటారు కాబట్టి సరే మళ్ళీ అలా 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 పెద్ద స్క్రీన్ మీద అసలు కొన్ని ఇంకా అంతే.
ఎన్టీఆర్ గారు వాళ్ళందరినీ ఒకసారి మళ్ళీ కళ్ళారా పెద్ద స్క్రీన్ మీద చూస్తున్నాం కదా అన్న ఫీలింగ్‌లో బా అనిపించింది.
ఇక మళ్ళీ కొన్ని చాలా సినిమాలు ఉన్నాయి మీకు తెలుసో లేదో, మిస్సమ్మ, సో ఇలాంటి సినిమాలు మళ్ళీ రిలీజ్ చేస్తూ ఉంటే కొంచెం చాలా చిన్నపిల్లలు ఉన్నారు.
నాస్టాలజీ ఫీలింగ్ వెళ్తాం మళ్ళీ.
ఎస్, అంటే మాతో పాటు ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు. ఆడు కూడా ఎంజాయ్ చేస్తున్నాడు. ఎస్వి రంగారావు గారు రాగానే ఆహా ఏ హే అని అంటున్నాడు. అంటే సో ఆ ఫీల్ అనేది సో ఇప్పుడు సినిమాలో అది ఎక్కడో మిస్ అయింది.
హై హై నాయక.
బట్ ఎనీవే మహానుభావులు మరి ఎక్కడున్నారు కానీ సో చాలా బాగుంది, మంచి ఎక్స్పీరియన్స్.
జై ఎన్టీఆర్, జై ఏఎన్ఆర్, జై హింద్. Thank you.
జై సావిత్రి గారు.
సార్, సినిమాని మళ్ళీ ఇంత కలర్ఫుల్గా బిగ్ స్క్రీన్కి తీసుకొచ్చారు. సో ఏంటి దీని వెనక కారణం ఏంటి? ఎన్టీఆర్ గారి 102వ జయంతి అని ఈ రోజు వరకు వెయిట్ చేసి
దమ్మా కారణం అంతా కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారు. దీనికి మించి చెప్పడానికి ఏమీ కొత్తగా సృష్టించడానికి, కొత్త పదాలు సృష్టించడానికి మనకి ఆ శక్తి లేదు. కానీ మేము మాట్లాడే ప్రతి మాట ఈ కారణ జన్ముడి వాక్శుద్ధిలోంచి ఆయన అభిమానులుగా ఈ స్థాయిలో మీ అందరి అభినందనలు, మీ అందరి మన్ననలు పొందే భాగ్యం రామారావు గారి వల్ల వచ్చింది. ఈ పుట్టినరోజుకి ఏదో ప్రత్యేకంగా ప్రజలకి రామారావు గారి తరఫున కానుక ఇవ్వాలనే సత్సంకల్పంతోనే 102వ జన్మదినోత్సవం కానుకగా ఎన్టీ రామారావు గారి ఘాట్ పక్కన ఎన్టీ రామారావు గారికి అవకాశం ఇచ్చిన మన దేశం దర్శకులు ఎల్వి ప్రసాద్ గారి ప్రసాద్ ఐమాక్స్ పెద్ద తెర మీద నేను చూస్తూ ఎన్టీ రామారావు గారి వీరాభిమానిగా, భక్తుడిగా, మహాభక్తుడిగా అందరికీ చూపించాలనే ఒక బలమైన కోరిక నాందికి కారణం కారణ జన్ముడు నందమూరి తారక రామారావు గారు. ఇలా ఎల్వి ప్రసాద్ గారి ప్రసాద్ ఐమాక్స్ పెద్ద తెర మీద ఎన్టీ రామారావు గారి ఘాటు పక్కన ఈ జయంతి 102వ సంవత్సరం జయంతి ఇంత ఘనంగా, ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా జరిగేలా జరగటానికి ఎన్టీ రామారావు గారి మీద ఉన్న అభిమానులే కారణం, ప్రజలే కారణం. అందుకు నేను గర్వంగా మనస్ఫూర్తిగా ఈ ప్రజలకి, ఎన్టీ రామారావు గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి అభిమానులకు, వీరాభిమానులకు, భక్తులకు, మహాభక్తులకు, ఆరాధకులకి మరొక్కసారి తల వంచి నమస్కరిస్తూ భవిష్యత్తులో ఇలాంటి అద్భుతమైన అవకాశాలు ఈ కారణజన్ముడి ఆశీస్సులతో నాకు దక్కాలని మరొక్కసారి కోరుకుంటూ ఎన్టీ రామారావు దీవెనలు, శ్రీమతి బసవతారక రామగారి దీవెనలు, పుణ్య దంపతుల దీవెనలు ఎల్లవేళల అభిమానులకు, ఆ తెలుగు ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 102వ జయంతి శుభ సందర్భంలో నా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ప్రజలందరికీ ఎన్టీ రామారావు గారి తరఫున ఎన్టీ రామారావు గారి మహాభక్తుడుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you sir. So థియేటర్లో మళ్ళీ మాయాబజార్, అది కూడా బిగ్ స్క్రీన్ మీద చూడడం ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉందండి. సో నట సార్వభౌమ విశ్వవిఖ్యాత మన నందమూరి తారక రామారావు గారిది ఈ రోజున 102వ జయంతి. సో ఈ సందర్భంగా అందరూ స్టేటస్లు పెడుతున్నారు, హ్యాపీగా స్టోరీలు పెడుతున్నారు. కానీ 70 mm స్క్రీన్ పైన మళ్ళీ మాయాబజార్ ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, సావిత్రి గారు వీళ్ళు ముగ్గురిని విడివిడిగా చూడడానికి 2 కళ్ళు సరిపోవు. అలాంటిది ముగ్గురు కలిపి ఒక సినిమాలో ఇప్పటికీ అయినా సరే మనందరం హమ్ చేసుకునే సాంగ్, యాక్చువల్గా అమ్మాయిలు ఎక్కువ పాడుతూ ఉంటారనమాట. అహనా పెళ్ళి అంట, ఓహనా పెళ్ళి అంట. అంటే సినిమా వచ్చి ఇన్ని ఇయర్స్ అవుతుంది, 2025లో ఉన్నాము, ఇంకా ఆ సాంగ్ మనం పాడుకుంటున్నాము అని అంటే అసలు ఎంత గొప్పగా అండి. అండ్ వివాహ భోజనంబు, వివాహ భోజనం అసలు అంటే మనం కూడా ఇంత ఇష్టంగా పాడుకుంటున్నాం అంటే ఎంత గొప్పగా చేసుంటారు. ఇలాంటి ఎన్నో సినిమాలు అప్పట్లో వచ్చాయి. కానీ ఈ రోజున ఆ సినిమా చూడడం అనేది నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అండ్ కేవీ రెడ్డి గారు ఏం డైరెక్షన్ అండి, అసలు అప్పట్లోనే ఇంత బాగా చేశారంటే ఎన్నో అవార్డ్స్ తీసుకొని ఉండుంటారు. ఒకవేళ ఆస్కార్ కనుక అప్పుడే వచ్చి ఉంటే ఈ సినిమాకి డెఫినెట్లీ వచ్చేది. So happy.
హ్యాపీగా ఉంది కంప్లీట్గా. సో మాయాబజార్ వైబ్లో ఉన్నారు ఇప్పుడు.
చాలా అండి. అంటే సాంగ్స్ పాడుతున్నాను కదా, సినిమా చూసినంతసేపు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ ఈ రోజు ఈ సినిమాని మాకు ప్రసాద్ ఐమాక్స్లో చూపించినందుకు గాను బలుసు రామారావు గారికి thank you so much. నాకు అంటే మా నానమ్మ గారు, అమ్మమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, మహానటి సావిత్రి గారు లేదంటే ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు సినిమాలు వస్తూ ఉండేవి అని. కానీ ఈ రోజు నా సినిమాని మాకు ఫుల్ కలర్లో చూపించారు, బ్లాక్ అండ్ వైట్ ఆ మూవీని కూడా.
సో ఇప్పుడు అలాగే మళ్ళీ మనకు చాలా సినిమాలు ఉన్నాయి, మిస్ అమ్మ ఇలాంటివి కూడా. సో అలాంటి దాంట్లో ఇంకా చూడాలి అనుకునే సినిమాలు ఏమన్నా ఉన్నాయా?
చాలా అండి. అంటే మన మహానటి సావిత్రి గారు, ఎన్టీఆర్ గారి సినిమా, ఏఎన్ఆర్ గారి సినిమా ఏదొచ్చినా తప్పకుండా చూస్తాము. అంటే పలానా సినిమానే కాదు, అది ఏ సినిమా అయినా చూడొచ్చు. Thank you.
చాలా అద్భుతంగా ఉంది. తర్వాత ఎన్టీఆర్ గారిని చూడడం ఒక అంటే ఇప్పుడున్న నటులలో నాకు తెలిసి అంత అందమైన వ్యక్తి ఎవరు లేరనుకుంటున్నా. కానీ ఓకే, ఎప్పటికైనా ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారే. అంతకు మించి ఆఫ్‌కోర్స్ ఇంకా చెప్పడానికి ఏం లేదు. చాలా అందం, చాలా సూపర్‌గా ఉన్నారు. తర్వాత కలర్‌ఫుల్‌గా చూడడం కొద్దిగా అద్భుతంగా ఉంది. ఓకే.
కలర్లో చూడడం బాగుంది.
అవును.
మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా అయితే చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కానీ చాలామంది అయితే చెప్తూ ఉన్నారు ఎన్టీ రామారావు గారిది మూవీ చూడాలి చూడాలని. కాకపోతే ఇప్పటివరకు అయితే నేను మూవీ పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది లేదు. ఫస్ట్ టైం బిగ్ స్క్రీన్ మీద ఎక్స్పీరియన్స్ చేసింది అయితే నాకు చాలా మంచిగా అనిపించింది. అక్కడ చేసిన ఇట్లాంటి సాంగ్స్ కానీ అది చిన్నప్పటి నుంచి వింటూ పెరిగింది మేము. కాకపోతే ఇప్పటివరకు అయితే మూవీ చూడలేదు. కాకపోతే మూవీ చూసినా నాకైతే చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ జరిగింది.
సో ఏ సీన్ బాగా నచ్చింది? అంటే మీరు ఫస్ట్ టైం చూస్తున్నా అన్నారు. సో మాయాబజార్ అంటే అంతమంది క్యారెక్టర్లు మామూలుగా ఇప్పుడు మనం మల్టీ స్టారర్ చూడాలంటే చాలా కష్టం, బట్ అంతమంది క్యాస్టింగ్ ఉండి అంత హెవీగా తీసిన సినిమా. సో మీకు ఏది పర్టికులర్గా బాగా నచ్చింది?
నాకు పర్టికులర్గా నచ్చిందంటే ఇప్పుడు ప్రతి సీన్ డైమండ్ లాగానే ఉంది. అది ఇదని పర్టికులర్ చెప్పడానికి లేకపోతే హోల్ మూవీ అయితే నాకు నచ్చింది. ఇంకోటి ఇది వివాహ భోజనంబు సాంగ్ ఉంది కదా, అదైతే పట్టి మరీ మరీ ఎక్కువ నచ్చింది నాకైతే.
Right, thank you.
Thank you అండి.
తెలుగు ప్రేక్షకులందరికీ ఎన్టీఆర్ గారి 102వ జయంతి శుభాకాంక్షలు అండి.
సినిమా విడుదల మాయాబజారు 70 సంవత్సరాలు కావస్తున్నది. దానికి మించి ఎన్టీఆర్ గారికి 102వ జయంతి సందర్భంగా మనం మాయాబజార్ సినిమా ప్రసాద్ ఐమాక్స్ థియేటర్లో ప్రేక్షకుల కోసం స్పెషల్గా షో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సినిమా ఇక్కడ తీసుకొచ్చి కృషి చేయడానికి బలుసు రామారావు గారు ప్రముఖంగా ఆయన ఎంత ఎఫెక్ట్ పెట్టారో నేను ప్రత్యక్షంగా చూశాను. ఎంత ఎఫెక్ట్ పెట్టినా కానీ 24 గంటలు పనిచేస్తే మాకు 2 నెలలు పట్టింది ప్రసాద్ ఐమాక్స్ థియేటర్లో సినిమా చేయడానికి. దీనికి కావాల్సిన కంటెంటు, దానికి ముందు కావాల్సిన ట్రైలర్స్ కటింగు, దానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి సినిమా ప్రముఖులు, థియేటర్ పర్మిషన్స్, కంటెంట్ పర్మిషన్స్ అన్నీ చేయడానికి 90 రోజులు పడితే 2 నెలలు పట్టింది ప్రసాద్ ఐమాక్స్లో పర్మిషన్ తీసుకోవడానికి. ఇదంతా కూడా ఇప్పుడు సినిమా చూసిన తర్వాత ప్రేక్షకుల ప్రశంసలు ఇంతే మేము ఈ 3 నెలల కష్టమంతా కూడా
3 నిమిషాల్లో
3 నిమిషాల్లో మాయమైపోయినట్టు అనిపించింది. అంటే జనాలకి ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో పాటు సినిమా మీద ఉన్న గౌరవం కానీ ఏదన్నా కానీ మేము ప్రత్యక్షంగా చూసాం.
మమకారం.
దానికి తోడు ఎన్టీఆర్ గారి అభిమాన నటుడు, ఎన్టీఆర్ గారి బలుసు రామారావు గారికి అభిమాన నటుడు, ప్రత్యక్ష దైవంగా పూజించే బలుసు రామారావు గారు పూజించే ఎన్టీఆర్ గారికి ఎంత గొప్పగా ఆరాధించే ఒక మనిషి మనం ప్రత్యక్షంగా చూడడం అనేది చాలా విశేషం. అది నేను ఒక్కడనే కాదు, ఇప్పుడు జనాలు మాట్లాడే మాటలను బట్టి నాకు అర్థమైంది. అంటే అంతగా అభిమానించే బలుసు రామారావు గారు ఈ సినిమాని ఎంతో ప్రేమిస్తే ఇంతమంది చూపించగలిగారు. కాబట్టి భవిష్యత్తులో ఈ మాయాబజార్ అనే సినిమాని కానీ, లేదా ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో కానీ ఎవరైనా సరే సినిమాని ప్రేమించే లవర్స్ ఎవరైనా సరే ఉన్నారంటే ఈ ప్రముఖంగా బలుసు రామారావు గారే గుర్తుంచుకోవాలి. మాయాబజార్ విషయంలో, ఎన్టీ రామారావు గారి విషయంలో కూడా ఈయన్నే గుర్తుంచుకోవాలి. చాలామందికి అభిమానం ఉంటుంది ఎన్టీఆర్ గారు అంటే, చాలామంది చాలా చాలా గొప్ప గొప్పగా చెబుతారు. కానీ ఆ గొప్పలేమి చెప్పకుండా ప్రత్యక్షంగా ఇవాళ ఒక 600 మందికి ఆయన అభిమానం అంటే ఏంటో Prasad IMAX big screen మీద చూపించడం అనేది చాలా అరుదైన విషయం. Thank you.